Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది కోచ్ ఆప్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. కానీ ఏది రైట్ కమ్యూనిటీ, ఎక్కడికి వెళ్తే మనం ఎక్కువ సక్సెస్ అవుతామని తెలియక ఆగిపోతున్నారు. దాని గురించి చెప్తాను. అసలు కోచ్ ఆప్షన్ ఎలా తీసుకోవాలి, దానికి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అవి కూడా లిటిల్ బిట్ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా దశ నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. గత మూడు సంవత్సరాలుగా నేను ఇదే వృత్తిలో ఉన్నాను. ఎక్కువ మోర్ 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 పీపుల్కి హెల్ప్ చేయడం వల్ల ఇప్పుడు కంపెనీలో ఒక మంచి పొజిషన్లో అయితే ఉన్నానన్నమాట. చాలా హ్యాపీగా ఉంది ఈ విషయం చెప్పుకోవడానికి. నేను అఫీషియల్గా ఇంకొన్ని రోజుల్లో నా సక్సెస్ స్టోరీని, నేను ఎలా ఎలా ఇవన్నీ అచీవ్ అయ్యాను అదంతా మీకు నేను వివరిస్తాను. ఖచ్చితంగా ఒక వీడియో, ఫుల్ వీడియో నేను చేస్తాను. ఎలా నేను ఇదంతా అచీవ్ చేయగలిగాను కూడా మీకు చెప్తాను. ఇవాళ అయితే కొత్త కోచెస్ కోసం వీడియో అనమాట. మీరు ఎవరైనా కోచ్ ఆప్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, రైట్ వే ఏంటి అనేది నేను చెప్తాను మీకు. ఫస్ట్ ఒకవేళ నా దగ్గరికి మీరు రావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. సేమ్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, వెయిట్ లాస్ కోసం చూస్తున్న వాళ్ళైనా, సేమ్ టైం కోచ్ ఆప్షన్ కోసం చూస్తున్న వాళ్ళైనా. ఎందుకు మీరు కోచ్ ఆప్షన్ ఎక్కువ చెప్తున్నారు అనేది మీకు ఉండొచ్చు మైండ్లో. నేనున్నాను, ఇప్పటికి నేను వచ్చింది మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు దాకా నేను ఒక వెయ్యి ప్లస్ పీపుల్కి హెల్ప్ చేశాను. ఎక్కువ ఎక్కువ మంది మన దగ్గరకు వచ్చి వందల పైన ముప్పై కేజీలు నలభై కేజీలు తగ్గి వే వెయిట్ లాస్ అయ్యారు. చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా గ్రాటిట్యూడ్ చూపిస్తారు నాకు. బోలెడు బోలెడు గిఫ్ట్లు ఇస్తారండి, మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు. శారీస్ ఏంటి, డ్రెస్సులు ఏంటి, నా ఫొటోస్ ఏంటి, నా ఫ్రేమ్స్ ఏంటి, చిన్న చిన్న గిఫ్ట్లు, ఫ్లవర్ వాజులు, ఫ్లవర్లు, బుకేలు, శాల్వాలు, ఇంకా చెప్పలేమన్నమాట. చాలా చాలా గిఫ్ట్స్. నా బర్త్డేకి అయితే ఇంకా బోలెడు గిఫ్ట్స్ వస్తాయి. నెక్స్ట్ మంత్ వస్తుంది నా బర్త్డే, మీ అందరికీ అప్పుడు చూపిస్తాను ఎవరెవరు ఏం గిఫ్ట్లు ఇస్తారనేది కూడా. ఇవన్నీ వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇంట్లో మనుషులకి ఇస్తాం మనం. మామూలుగా బర్త్డే వస్తే ఏదన్నా వస్తే ఎవరికి ఇస్తాం మనం గిఫ్ట్లు? ఇంట్లో వాళ్ళకి ఇస్తాం. మరి నాకెందుకు ఇస్తున్నారు? వాళ్ళు నన్ను ఓన్ చేసుకున్నారు, నా వల్ల వాళ్ళు బెనిఫిట్ పొందారు. వెయిట్ లాస్ అవ్వడం కానీ, లేదు కోచ్ ఆప్షన్ తీసుకొని వాళ్ళ ఇన్కమ్స్ మార్చుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవటం వల్ల కానీ వాళ్ళు చాలా చాలా బెనిఫిట్ పొందారు. బెనిఫిట్ పొందారు అంటే అర్థం ఏంటి? హ్యాపీనెస్ ఉంటుంది కదా, నా మీద ప్రేమ ఉంటుంది కదా. మరి నాకు ఇవ్వక ఏం చేస్తారు? నాకు ఇబ్బందిగానే ఉంటుంది తీసుకోవడానికి అలా. కానీ వాళ్ళు ఏమంటారంటే మీరు చేసిన హెల్ప్తో పోల్చుకుంటే ఇది ఎంత మేడం అని అంటారు. అసలు ఒకసారి అయితే నాకు బళ్ళారి నుంచి కనెక్ట్ అయ్యారు సారు, పెద్ద ఫోటో ఫ్రేమ్ తెచ్చిచ్చారు. అందులో అయితే నేను ఎప్పుడెప్పుడో దిగిన ఫోటోలు ఆయన దగ్గర ఎలా ఎలా అంటే నేను సోషల్ మీడియాలో ఉంటాను కాబట్టి ఫొటోస్ అన్ని డౌన్లోడ్ చేసుకొని ఉండొచ్చు. అసలు అవి ఎలా పెట్టారో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కూడా ఆ ఫ్రేమ్ చూస్తే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక సిస్టర్ ఉంది, తనైతే నా ఫోటోని మా హస్బెండ్ ఫోటో మంచిగా ఫ్రేమ్ చేసి యానివర్సరీకి గిఫ్ట్ ఇచ్చింది. యానివర్సరీకి అయితే పెద్దగా కేక్ తెచ్చి దండలు మార్పించి చాలా చాలా మంచి గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఇట్లాంటి ఇంక చెప్పుకోవడానికి లేదు, ఇంకా అలాంటి ఒక వంద జరిగి ఉండొచ్చు. అంటే ఒక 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 యానివర్సరీ అలాగా నాకు అసలు ఇంకా అవి వర్డ్స్ లేవు, ఇవి ఇవి వచ్చా వచ్చా అని చెప్పడానికి లేదు. ఒక తమ్ముడు ఉన్నాడు, ఆయన అయితే ఎన్ని గిఫ్ట్లు తెచ్చిస్తా తెచ్చిస్తాడు. టెన్ డేస్ నా దగ్గరికి రాగలిగితే టెన్ డేస్ ఒకసేపు గిఫ్ట్ అలా పట్టుకొస్తాడు. లాస్ట్ టైం అయితే రాఖీ పండక్కి నువ్వు ఊర్లో ఉంటావా అక్క, నేను వచ్చి రాఖీ కట్టించుకుంటాను నీతో అని చెప్పేసి వచ్చి ప్ర పనిమాల మళ్ళీ నువ్వు ఎక్కడికైనా టూర్స్ వెళ్తావు లేదంటే ఏదైనా మీటింగ్స్కి వెళ్తావు, నువ్వు అవైలబుల్గా ఉండవేమో అందుకని ముందే అడుగుతున్నానని మూడు రోజులు ముందే పర్మిషన్ అడిగారు. నేను వచ్చి రాఖీ కట్టించుకుంటాను కడతావా అని అడిగారు. ఆ రోజు వచ్చి పనిమాల ఫ్రూట్స్, డబ్బులు, శారీ తెద్దాం అనుకున్నాను, నేను షాప్ ఓపెన్ లేదని డబ్బులు ఇచ్చారు. నేను అసలు వద్దంటే వద్దు నాకు డబ్బులు అని చెప్పాను. ఆ మీ తమ్ముడు ఇస్తే నువ్వు తీసుకోవా, నేను ఇస్తే తీసుకోవాలా మొహమాట పెట్టేసి ఆ మనీ, ఆ ఫ్రూట్స్ ఏంటి, మళ్ళీ ఫ్రూట్స్తో పాటు ఒక గిఫ్ట్ కూడా తెచ్చారు. ఆ ప్రేమ ఎక్కడ దొరికిద్ది? నా ఓన్ బ్రదర్ నన్ను ప్రేమిస్తాడు. నేను తోడబుట్టిన దాన్ని, ఒక రక్తం పంచుకొని పెరిగిన వాళ్ళం, ఒక ఇంట్లో పెరిగిన వాళ్ళం. నన్ను లవ్ చేస్తాడు వాడు, ఎంతైనా నన్ను లవ్ చేస్తాడు. కానీ పక్కన వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు నన్ను లవ్ చేస్తున్నారు అంటే నాకు ఈ మూడు సంవత్సరాలు ఇలాంటివి చాలా చాలా వదిలే. మరి అలాంటప్పుడు నేనేం చేయాలి? ఇంకా మోర్ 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 పీపుల్కి హెల్ప్ చేయాలి కదా. నేను మూడు సంవత్సరాల్లో ఒక వెయ్యి మందికి చేయగలిగాను, ఇంకొక మూడు సంవత్సరాలు చేసినా ఇంకొక వెయ్యి మందికే చేయగలను. మరి ఎక్కువ మందికి చేయాలంటే ఏం చేయాలి? ఎక్కువ మందికి నేను రీచ్ అవ్వాలి అంటే ఏం చేయాలి? కోచెస్. అందుకు నాకు కోచెస్ కావాలి. కోచెస్ అను వచ్చారనుకోండి, వాళ్ళకి కొన్ని లక్ష్యాలు ఉంటాయి, వాళ్ళకి కొంచెం లైఫ్ స్టైల్ మార్చుకోవాలని ఉంటుంది, వాళ్ళకి చాలా చాలా లక్ష్యాలు ఉంటాయి. అవి నా వల్ల ఫుల్ఫిల్ అయితే అవి నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను. వాళ్ళ కోచ్ ట్రైనింగ్ కానీ, వాళ్ళకి చెప్పే విధానం కానీ, వాళ్ళు ఇందులో ముందుకెళ్ళడానికి ఏమేం చెయ్యాలి కానీ, ఇవన్నీ నేను నా వైపు నుంచి నా శక్తులు ఉపయోగించి, అంటే నా శ్రమని నా టయాన్ని వెచ్చించి వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా నన్ను ప్రేమిస్తారు. ప్రతి ఒక్కళ్ళు మేడం అక్క, మేడం అక్క, చెల్లి, చెల్లి మేడం అక్క, చెల్లి మేడం అక్క. నిజంగా అండి, గాడ్ గ్రేస్, బాబా బ్లెస్సింగ్స్ ఏమో నాకు తెలియదు కానీ ఇప్పుడు దాకా నాతో ఎవ్వరూ అమర్యాదగా ప్రవర్తించలేదండి. ఎవరన్నా కస్టమర్స్ ఒకళ్ళిద్దరు ఒకసారి తీసుకుంటారు, ఒకసారి వద్దంటారు, అది ఇది అది రేట్లు ఎక్కువ కానీ, ప్రొడక్ట్ మీది నిజమా ఫేకా, సప్లిమెంట్స్ వాడచ్చా వాడకూడదా, ఇలాంటి చిన్న చిన్నయే కానీ ఎవరు ఇంతవరకు నన్ను అమర్యాదగా మాట్లాడలేదు, నాతో అమర్యాదగా ప్రవర్తించలేదు. గాడ్ గ్రేస్, నేను చాలా చాలా బ్లెస్డ్ అని చెప్పొచ్చు. మా తల్లిదండ్రులు ఎంతో మంచి పుణ్యం చేసుకొని నాకు ఈ జన్మనిచ్చుంటారు. వాళ్ళ పేరు ప్రతిష్టలు నిలబెట్టడానికి అయి ఉండొచ్చు, నేను ఒక మంచి కమ్యూనిటీలో ఉండటము కూడా కారణం అయి ఉండొచ్చు, అంతే కదా. ఒక మంచి కమ్యూనిటీలో ఉన్నాను కాబట్టి నాకు చుట్టూ ఒక ప్రొడక్షన్ ఉందేమో, నాకు ఇంకా అన్నీ తెలీదు. చాలా చాలా అయితే హ్యాపీగా, చాలా అయితే సెక్యూర్గా నేను ఈ జాబ్ చేసుకోగలుగుతున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది. నేను అందుకే నేను ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను, నేను ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా నాతో వస్తే ఇంకా హ్యాపీగా ఉంటారు కదా. నా కమ్యూనిటీలో ఉంటే మీరు ఇంకా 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 హ్యాపీగా ఉంటారు, ఇంకా ముందుకెళ్తారేమో, ఇంకా మంచిగా చేయగలుగుతారేమో, మీ లైఫ్ కూడా నా అంత మారిద్దేమో. నేను మూడేళ్లలో చెప్పుకోలేనంత లైఫ్ స్టైల్ మార్చుకున్నాను, చెప్పుకోలేనంత ఆనందంగా ఉన్నాను, చెప్పుకోలేనంత భరోసాగా ఉన్నాను. ఎందుకంటే అన్నీ మనం సోషల్ మీడియాలో చెప్పకూడదు, కంపెనీ కొన్ని రూల్స్ ఉంటే వాటికి ఎగ్నెస్ట్గా మనం వెళ్ళకూడదు. కాబట్టి నేను అవి చెప్పలేను మీకు. అంటే నేను ఏమేమి తీసుకున్నాను, ఏమేమి లాభ పొందాను అవన్నీ మీకు డీటెయిల్గా నేను చెప్పలేను. కానీ మీరు కూడా ఒక త్రీ ఇయర్స్ కష్టపడితే, నేను ఇవాళ ఒక రీల్ పెట్టాను, ఇన్స్టాలో పెట్టాను, నా ఇన్స్టాగ్రామ్ ఐడి కుదిరితే ఫాలో అవ్వండి, Pavani Potla అవి అని ఉంటుంది. మూడేళ్ళు కష్టపడితే మీరు అనుకున్నవన్నీ సాధించవచ్చు అని పెట్టారు. ఎందుకు పెట్టాను అంటే నేను సాధించాను, పర్సనల్గా నేను సాధించాను. మూడేళ్లలో నేను కష్ట నేను కష్టపడిన మూడేళ్లలో నేను అనుకున్నవన్నీ సాధించాను. నాకు ఒక భరోసా వచ్చింది. ఈ రోజుల్లో భరోసా అంటే ఏంటండి? డబ్బే కదా, మన చుట్టూ ఉండే జనాలే కదా మనకి బలం. ఈ రెండు ఉన్నాయి కదా, ఇంకేం కావాలి నాకు? ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను. మీరు కూడా ఇంత మంచి పొజిషన్లోకి రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే నా వీడియోస్లో అన్నిట్లో మీకు కావాల్సిన కంటెంట్ అంతా ఉంటుంది. చాలామంది నా వీడియోస్ కోచెస్ చూసి నేర్చుకుంటారు, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రోగ్రామ్ చెప్పాలి, ఎలా ప్రొడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళు నాకు చెప్తారు, పెద్ద పెద్ద మీటింగ్స్కి వెళ్ళినప్పుడు నాకు చెప్తారనమాట, అక్క మీ చూసి నేర్చుకున్నాం అక్క మేము, నాతో ఫోటోలు దిగుతారు, పావని మేడం పావని మేడం వెళ్తున్నారు వెళ్తున్నారు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను మా స్పాన్సర్తో మా టీంతో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే పావని మేడం పావని మేడం వెళ్తున్నారు వెళ్తున్నారు, ఆమె పావని మేడం అవునే పావని మేడం ఆపుతారు, ఆపి ఫోటోలు దిగుతారు. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చెప్పండి. వాళ్ళు ఏదో ఒకటి నా వల్ల లాభపడకుండా అంత సంతోషపడతారా నన్ను చూసి? మీరు గమనించండి, నేను ఎప్పుడైనా సరే నిస్వార్థంగా చేశానండి ఇందులో, అందువల్ల మాత్రమే నేను ఇంత సక్సెస్ అవ్వగలిగానని నేను నేను నమ్ముతున్నాను. చాలా నిస్వార్థంగా కస్టమర్కి చెప్పాల్సిన కస్టమర్కి చెప్పాను, కోచెస్కి చెప్పాల్సిన కోచెస్కి చెప్పాను, ఎవరికి కావాల్సిన కంటెంట్ వాళ్ళకి ఇచ్చాను, మొత్తం నిర్భయంగానే చెప్పాను, ఏది దాచిపెట్టుకోలేదు. నేను చెప్తున్నాను మీకు హెర్బల్ లైఫ్ చేస్తే ఇన్కమ్స్ వస్తాయని. ఏది చే ఇప్పుడు బయట ఏది చేస్తే మీకు ఇన్కమ్ రావట్లేదు? బట్టలు అమ్మితే రావట్లేదా, బ్యూటీ పార్లర్ చేస్తే రావట్లేదా, ఇంకో చేస్తే రావట్లేదా, లేదు ఎల్ఐసి కట్టిస్తే రావట్లేదా, ఏది చేస్తే మీకు రావట్లేదు? అన్నిటికీ వస్తున్నాయి కదా, దీనికి వస్తాయి. దీంట్లో కూడా మీరు పని చేసుకోవాలి, ఇందులో కూడా మీరు నేర్చుకోవాలి, ఇందులో కూడా మీరు సక్సెస్ అవుతారు. ఓకేనా? కస్టమర్కి కూడా చెప్తున్నాను, మీరు ఎలా కంపెనీ నుంచి అన్ని డిస్కౌంట్స్ లెవెల్స్ ఎలా తీసుకోవచ్చు అవన్నీ నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏదైతే రావాలో అవన్నీ నేను చెప్తానని చెప్తున్నాను కదా. మీకు ఏది కావాలో అది దొరుకుతుందండి హెర్బల్ లైఫ్లో. అందం, ఆనందం, ఆరోగ్యం, ఆయుష్, లైఫ్ స్టైల్ అన్నీ దొరుకుతాయి. నేను చెప్పేది ఒక్కటే, ఈ వీడియో ఈ వీడియో సారాంశం ఏంటంటే, మీరు కోచ్గా మారాలి అనుకుంటే best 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 community my community, power team community. ఈ కమ్యూనిటీలోకి మీరు వచ్చారు అంటే ఇంకా బెస్ట్ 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 రిజల్ట్స్ అయితే తీసుకుంటారు. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే I'm very sorry, ఎవరినన్నా హర్ట్ చేసుంటే I'm very sorry. నేనైతే నాకు తెలిసింది చెప్తున్నాను, నేను చెప్పాలనుకున్నది చెప్తున్నాను. నేను జెన్యున్గా ఉన్నాను, జెన్యున్గానే ఉంటాను, లైఫ్ లాంగ్ జెన్యున్గానే ఉంటాను. మీరు ఎవరైనా నా దగ్గర కోచ్గా జాయిన్ అవ్వాలి, కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఎలా తీసుకోవాలో తెలియటం లేదు, దాని బెనిఫిట్స్ తెలియటం లేదు, ఐడి ఎలా కంప్లీట్ చేసుకోవాలో తెలియదు, ఇవన్నీ తెలియటం లేదు, ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఆఫ్లైన్ ట్రైనింగ్స్ ఉంటాయి, జూమ్ కాల్స్ ఉంటాయి. మీరు ఆఫ్లైన్ ట్రైనింగ్కి రాగలిగితే రావచ్చు, విజయవాడలో ఉంటాయి, రేపు వైజాగ్లో కూడా ఉంది, వైజాగ్ కూడా వస్తాను నేను ఈ మంత్.
వైజాగ్లో ఉంది, విజయవాడలో ఎప్పుడూ ఉంటాయి. నేను Vijayawada weekly weekly two times travel చేస్తాను. మీరు విజయవాడలో నన్ను కలవచ్చు. రేపు ఈ మంత్ అయితే వైజాగ్ కూడా వస్తాను, వైజాగ్లో కూడా నన్ను కలవచ్చు. వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే నా వీడియోని సేవ్ చేసుకొని నా నెంబర్ని సేవ్ చేసుకొని ఉంచుకోండి. వైజాగ్ డేట్ అనౌన్స్ అవగానే, మీటింగ్ డేస్ డేట్ అనౌన్స్ అవగానే నేను చెప్తాను, మీరు వైజాగ్ వద్దురు కానీ. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలంటే నాకు కాల్ చేయండి, నేను మీకు చక్కగా హెల్ప్ చేస్తాను. ఎవరెవరికో హెల్ప్ చేశాను, నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నేను ఎందుకు హెల్ప్ చేయకుండా ఉంటాను? ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.